హాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియో చేద్దామని మేమైతే రెడీగా వచ్చాం. ఇదిగో ఇది వచ్చామన్నమాట. చాలా చక్కగా ఉన్నాయి జొన్న పొత్తులు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే మరి మొక్కజొన్న తిందామా కాల్చి తిందామని వచ్చాం. ఇదేమో తమ్ముడు
ఏది- అదే ఒకసారి విరసండి, అది విరండి అవుతారా?
తమ్ముడు తెరిచి
చూపించు ఒకసారి. అది బాగా ముదిరిందా లేదా?
ఓకే సూపర్, ఓకే బాగానే ఉంది.
ఆ, బాగానే ఉంది. ఆ, విరిసే విరిసే అది విరిసే బాగుంది.
తమ్ముడు ఇరిచి ఓకే తమ్ముడు ఇలాగొచ్చి ఇటు పక్క బామ్మ గురించి పొత్తులు అంటే ఈ రకంగా ఉంటాయి మొక్కజొన్నలు.
ఓకే ఓకే,
చూడండి ఎంత బాగుంటుంది, మేము విరుస్తాం చూడండి. దీన్ని అయితే మనము ఇలా ఓపెన్ చేసి చూడవసరం లేదనమాట, ఆల్రెడీ ముదిరిపోయి ఉంటుంది, తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా?
ఇది లైట్గా ఈ పైన తొక్క ఉంది కదా, అది లైట్గా ఇది అయ్యిందనమాట, మార్పు వచ్చింది. మార్పు వస్తే అది ఆల్రెడీ ముదిరిపోయిందని అర్థం. ఓకే తెచ్చేస్తున్నాం తమ్ముడు.
ఓకే, విరిసే.
అది ఓకే, అది ఓకే తీసి అదొకటి ఆగదు. ఇలాగొచ్చే బాబు, ఇలాగొచ్చే.
ఇవన్నీ తమ్ముడు అవి సరిపోతాయి మనకు.
ఆరు ఆరు అంటే అక్కడే అక్కడే ఇద్దరికి సరిపోతుంది.
ఆ, మన ముగ్గురే.
ఓకే చూపించు చూపించు సరిపోతుంది చూపించు.
Maximum three.
ఓకే ఫ్రెండ్స్, జొన్న పొత్తులు అయితే మొక్కజొన్న పొత్తులు అయితే విరిచ విరిచడం జరిగింది, తీసేసాము ఆల్రెడీ. ఇంకో వాటర్ కూడా తీసుకొచ్చామన్నమాట. అవి కాల్చి తిన్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఖచ్చితంగా దాహం వేసిస్తుంది, కాబట్టి వాటర్ అయితే కంపల్సరీగా ఉండాలి.
దాహం వేస్తుంది, దాహం వేస్తుంది.
కాబట్టి మేమైతే వాటర్ తీసుకొచ్చాము చూడండి. అడవి దగ్గర కర్రపుల్లలు తీయాలంటే కత్తి కూడా ఉండాలన్నమాట, అందుకే సో మేము కత్తి కూడా తీసుకొచ్చాము. కత్తితోటి కర్రపుల్లలు తీసుకొ తీసుకొచ్చి అవి ఒక దగ్గర నిప్పెట్టి నిప్పెట్టిన తర్వాత నీట్గా కాల్చుకొని తినాలన్నమాట. మనకి ఉడకవేసి తినే కంటే ఈ జొన్న పొత్తులు మొక్కజొన్న దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఉడకవేసి తినే కంటే నిప్పు పెట్టి నిప్పు దగ్గర నీట్గా కొంచెం దగ్గర కాకుండా కొంచెం దూరం పెట్టి కాల్చి తింటే దాని మజాయే వేరు, సూపర్ టేస్ట్గా వస్తుంది. ఉడకవేసి తింటే ఏమవుతుందంటే కొంచెం దాని రసం మొత్తం వాటర్లో కలిసిపోయి పోద్ది అనమాట. అలా కాకుండా కాల్చి తింటే ఏమవుతుందంటే దాని రసం ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట.
ఇగో మేము కాల్చుకొని తినాలంటే ఇప్పుడు చాలా ఎండ ఎక్కువగా ఉంది కావున, అంటే ఎండలో కాల్చుకొని తింటే బాగా ఇది వస్తుందని చెప్పి ఒక నీడనైతే మేము ఎంచుకున్నాము. సో ఇది నీడ దగ్గర మేము కాల్చుకొని తిందామని మేము డిసైడ్ అయ్యాము. సో దాన్ని తమ్ముడు సెలపడం జరుగుతుంది చూడండి. అయితే ఇప్పుడు ఆల్రెడీ మేము మొక్కజొన్నని మేము విరుచుకొని వచ్చి రెడీ చేసుకున్నాము. అయితే మనం కాల్చుకోవాలంటే మన కర్ర పుల్లలు కావాలి కావున సో కర్ర పుల్లలు మేము సేకరిస్తున్నాము చూడండి. ఇదిగో ఇదిగో కర్ర పుల్లలు, ఇదిగో ఇదిగో నా మీద విసిరేస్తున్నారు వీళ్ళు,
కర్రలు వచ్చి జాగ్రత్త అలా తేలిపోయి చలి చీమలు
చూసుకోండి ఖర్చు వస్తాయి. కర్ర పుల్లలు ఇంకా దొరకలేకపోవడం వల్ల ఒక మొద్దు మొద్దు నరికేస్తున్నారు చూడండి.
సరిపోదని
ఇదిగో మొద్దు ఉంది, ఎండిపోయిన మొద్దు.
సరిపోదా సరిపోదని ప్రయత్నం చేస్తాను.
అంటే వెదురులు అయితే మనకు వెంటనే కాలిపోయి వెంటనే మరిగిపోతాయి అన్నమాట. సో ఈ వేరే కర్రలు అనుకో అవి అలాగా నిప్పులు ఉంటాయి అన్నమాట. నిప్పులు ఉంటే కాల్చుకోవడానికి బాగుంటుంది. ఎక్కడైనా మీరు కొండ ప్రాంతాలు వెళ్ళినప్పుడు చూడండి, చిన్న చిన్న ఫస్ట్ చిన్న కర్ర పుల్లలు తీసుకోవాలి. కర్ర పుల్లలు తీసుకున్న తర్వాత ఈ విధంగా అగ్గి రాసేసుకొని,
మరి మనకైతే మరి డీజిల్ కానీ పెట్రోల్ కానీ అందుబాటులో ఉన్నది కదా, అది యూజ్ చేసి బ్రతకడం.
ఏం అవసరం లేదు అవన్నీ. ఇది ఎండుగా నీట్గా ఎండుంటే నీట్గా అలాగా ముట్టుకుంటుంది అనమాట.
తమో తే కరప తమో కరపులు తే పాసుదే పెటే
చూడండి చూడండి ఇది ఈజీగా ముట్టుకుని పోయింది. చూసా చూసారు కదా. చూడండి మంట అయితే వేగంగా ముట్టుకుంది.
ఆడకాకపోతే పాపర అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు మంట అనేది చాలా ఎక్కువగా అయింది. మనకైతే చూడండి మనకైతే నిప్పులు ఇప్పుడు వచ్చాయి నిప్పులు. మనకు నిప్పులతో పని కాబట్టి ఇప్పుడైతే మనం కాల్చుకోవడానికి రెడీ అయిపోయింది అనమాట మనకు మంట. ఇదిగో ఇదిగో ఈ విధంగా బట్టలు ఇప్పుకోవాలన్నమాట.
ఒక్క తీయాలండి.
ఆ విధంగా కర్రపులను అయితే గుచ్చుకొని కాల్చుకోవచ్చు అనమాట. ఆ విధంగా కాల్చడానికి రెడీ చేసేసుకుంటున్నాడు చూడండి.
మరి తమ్ముడు తెలుస్తుందో లేదో మరి చాలా రోజుల తర్వాత వచ్చాడు.
తెలుస్తుంది లేదు తెలియదు. ఈ విధంగా అయితే కాల్చుకోవాలి చూడండి. దూరం నుంచి కాల్చాలన్నమాట. దగ్గర నుంచి కాలిస్తే దాని యొక్క పొగ కానీ ఇది వాసన అనేది ఉంటుంది, సో బాగోదు. దూరం నుంచి కాల్చడం వల్ల ఏంటంటే చాలా నెమ్మదిగా కాల్చినట్లయితే చాలా టేస్టీగా మనకు ఏ విధమైన ఆ పొగ కానీ ఇది పట్టదనమాట. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి దూరం నుంచి. ఇదిగో మంట అయితే చాలా ఎక్కువ ఉంది కావున మనం దూరం నుంచి ఈ విధంగా కర్రపులను పెట్టి కాల్చుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇది ఎలా ఉందో చూడండి, ఈ జొన్న పొత్తు వెరైటీగా వచ్చింది కదా, ఆశ్చర్యకరంగా.
బాగా కాలించి చూడతా దగ్గర
సూపర్ కాలుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా బాలు సార్ అయితే చాలా చక్కగా కాలుస్తున్నారు. మరి
సరే కాల్చాలి, చాలా బాగా కాల్చని చేస్తుంది తినటి.
బస్సు అయిపోయిందా? కాల్చేసావా?
చూసావా ఎలా ఉంది? బాగా కాల్చాను కదా,
వావ్ సూపర్, బాగా కాల్చావు.
ఇది చూడాలా,
చూడండి, ట్రై ట్రై చేయండి,
బా ఎంత స్వీటో, బాగుంది, సూపర్గా ఉంది.
బాగుందా? మరి మా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇలా కాల్చుకొని తింటే ఒక అనుభూతి, ఒక సంతృప్తి, ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఇక్కడ దొరికే ఆనందం ఎక్కడ
ఇలా చూడండి, కొండల మధ్యలో ఊరికి దూరంలో ఇలా మంట పెట్టుకొని ఇలా కాల్చుకొని తిన్నట్లయితే మనకు ఒక ఎంజాయ్మెంట్ లాగా, ఒక సంతృప్తి, ఒక ఆనందంలాగా ఉంటుంది అనమాట. ఒక పిక్నిక్ లాగా అనమాట.
ఇక్కడ దొరికే ఆనందం ఇక్కడ దొరికే ఆనందం ఇక్కడ దొరకదు అంటారు.
దొరకదంటావు, దొరకదు అంతే. ఓకే,
ఇదిగో చూడండి, చుట్టూ అడవి. చూడండి చుట్టూ అడవి.
Pass okay pass.
అక్కడ బాల్ కాల్చేది కదా, అక్కడ కాల్చేది.